హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా 6 అయిపోయింది. ఇంకా నేనైతే లేవలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే నిద్ర వచ్చి కాదు, ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది. ఇంకా అసలు లేవలేకపోతున్నాను. ఇంకా వీళ్ళందరూ ఇంకా పడుకుని రెస్ట్ తీసుకోమన్నారు, కానీ నేనే ఇంక లేచానమాట. ఇక్కడ వేలైతే ఈ రోజుకి ఇలా ఉంది, చాలా గ్యాప్ వస్తుంది, కానీ చక్కగా తగ్గింది. కాకపోతే చాలా గ్యాప్ వచ్చేసింది అనమాట. ఇంకా వీళ్ళందరూ పడుకో లేవద్దులే, మేము ఏదో సర్దుకుపోతామనేసి అన్నారు. ఇంకా నాకైతే అసలు మనసు అంగీకరించదన్నమాట. కొంచెం అన్నా బాగోపోయినా లేచి వాళ్ళకి ఏదో ఒకటి చెక్క పెట్టేసి ఇచ్చేసానంటే ఇంక తర్వాత పడుకోవచ్చు అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఒకలేమో సేమియా ఉప్మా తినరు, ఒకలేమో దోశ తినరు, అలా ఉంటుందన్నమాట. ఈ రోజైతే ఇంకా మా అమ్మాయి అయితే సేమియా ఉప్మా కావాలని అడిగింది. ఇంకా తను నైటే చెప్పేసింది నాకు రేపు సేమియా ఉప్మా కావాలని. అంటే నాకు ఇలా ఫీవర్ వస్తుందని తెలియదు కదా, నేను కూడా ఇంక సరేలే ఇంకా సేమియా ఉప్మా చేస్తానులే అని చెప్పాను. కాకపోతే ఫీవర్ వచ్చేసింది, ఇంకా అడిగింది కదా అని చెప్పేసి అయితే ఇంక ఇదైతే ఇంకా దోశల కోసం అయితే ఇంకా టమాటా చట్నీ తయారు చేసేస్తున్నాను. ఇంకొకరికైతే ఇంకా దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా మా అమ్మాయి కోసం ఇప్పుడు సేమియా కూడా చేయాలన్నమాట. అసలు ఓపిక లేదు, కాకపోతే ఇంక చేసేసి ఇంక ఇచ్చేసానంటే ఇంక తర్వాత పడుకుందాం అని చెప్పేసి ఇంక ఇక్కడ టమాటా పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇలా టమాటా పచ్చడి చేసినప్పుడు ఏంటంటే పండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే ఏంటంటే ఇంకా టమాటా పచ్చడి చాలా కలర్ఫుల్గా ఇంకా బాగుంటుంది. అవి లేకపోతే మామూలుగా గ్రీనే వేసేసుకోవచ్చు. ఉంటే కనుక ఆ రెడ్డే వేయండి, కలరు ఎంత బాగా వస్తుంది అంటే అంత బాగా వస్తుంది అన్నమాట. ఇంకా మొన్నటి పిండి అయితే కొంచెం ఉంది దోశ పిండి, ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడు ఇంకా అదైతే దోశలు వేసి ఇచ్చేస్తాను. ఇంకా చెప్పాలంటే ఇంకా సేమియా ఉప్మా నాకు కూడా ఇష్టమే, ఇంకా అందుకే ఓకే చెప్పేసి అనమాట. ఇలా ఫేవర్ వస్తుందని తెలియదు, సేమియా ఉప్మా నాకు కూడా చాలా ఇష్టం. ఇంకా మా అమ్మాయి ఏంటో సేమియా ఉప్మా పడింది ఏంటో అర్థం కావట్లేదు, బాగా నచ్చేసిందంట. ఇంకా తక్కువ చేసావు సరిపోలేదు అనేసి అన్నది. అయితే ఇంకా ఇది 25 kg రైస్ bag ఉంటుంది కదా, ఇంకా రైస్ బ్యాగ్ మానేసి ఇంకా సేమియా బ్యాగ్ వేయించేస్తానులే అనేసి అంటున్నాను అనమాట నేను. ఎందుకో సేమియా సేమియా అంటూ కూర్చుంది. సరేలే వాళ్ళకి ఏది ఇష్టమో అదే చెయ్యాలి కదా, ఇంకందుకని ఇంక ఇక్కడ టమాటా పచ్చడి అయితే ఇంక చేసేసి ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. సడన్గా వచ్చేసింది ఫీవరు, అసలు మార్నింగ్ ఇంక లేవలేకపోయినమాట. ఎర్లీ మార్నింగ్ ఇంకా ఒళ్ళు కాలిపోతుంది. ఇంక మా అమ్మాయి అయితే ఇంకా నీ మీద ఆమ్లెట్ వేసేయచ్చు అంత వేడిగా ఉంది అనేసి అయితే అన్నది. అంత వేడి వచ్చేసింది. మామూలు టైంలో అయితే ఎక్కువ చెమటలు పట్టేస్తాయి, అసలు ఫీవర్ వచ్చినప్పుడు అసలు మార్నింగ్ నుంచి చెమటలు పట్టలేదు అన్నమాట. ఎందుకంటే బయట వేడి లోపల వేడి, ఇంకా అసలు చెమటలు అనేది పట్టలేదు. తలనొప్పి అయితే వచ్చేసింది, అంత ఫీవర్ వచ్చేసింది అన్నమాట.
ఇంకా దాంతోపాటుగా ఇంకా నీరసం కూడా వచ్చేసింది. ఇంకా ఈరోజు ఒక టిఫినే చేయలేను అంటే మళ్ళీ 2 టిఫిన్లు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇలాగైతే రెడీ చేసేసాను. ఇంకా బయటకు ఒకటి వెళ్ళాం కదా, మాస్కులు అవి పెట్టుకోవాలి, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అక్కడెక్కడ ఉన్నాయని చెప్తున్నారు కదా. ఏంటన్నది మీకు అర్థమైపోద్ది, మళ్ళీ ఎందుకు నా నోటితో చెప్పడం అని చెప్పి చెప్పట్లేదు. ఇంకా బయటికి వెళ్ళాము, ఏదన్నా ఇలాగ ఫీవర్ వస్తుంది ఏంటి అని మళ్ళీ ఒకసారి టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది, చాలా భయం వేస్తుంది. ఇంకెందుకన్నా మంచిది మాస్క్ పెట్టుకోవడమే మంచిదబ్బా బాబు, ఎందుకు ఈ టెన్షన్లన్నీ భరించలేం కదా. మాస్క్ ఒకటి పెట్టేసుకుంటే జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మనకి ఏదన్నా బాగాలేదనుకో ఎక్కడ లేని డౌట్లు అన్నీ వచ్చేస్తాయి. చాలా ఫీవర్ వచ్చేసింది అన్నమాట. ఇంకా ప్రొద్దుటే అంత ఫీవర్ అంటే ఇంకా నాకైతే ఇంకా పడుకోవాలనిపించేస్తుంది. ఇంకే పని చేయడానికైతే మనసు రావట్లేదు. కాకపోతే ఇంక నేను పడుకుంటే ఇంకా పనులన్నీ నాతో పాటే పడుకుంటాయన్నమాట. ఇంకా నేను వచ్చి చేసే వరకు ఇంకా అవి అలాగే ఉంటాయి. ఇంకెందుకు వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ఇంక నేనే లేచి ఇంక అన్నీ చెక్క పెట్టేసి అయితే ఇంక అప్పుడు పడుకుందాము. లేదంటే పడుకున్నా అయ్యో వాళ్ళకి టిఫిన్ వండలేదు, వంట చేయలేదు, ఇంకా పడుకున్నా ఇంకా అవే గుర్తొస్తాయి. ఎందుకు వచ్చిందిలే ఇంకా ఓపిక చేసుకుని వండేస్తే ఓ పని అయిపోద్దని చెప్పేసి ఇంక అన్నీ అలా రెడీ చేసేసాను అనమాట నేను. నిన్నైతే పాపం మా అమ్మాయి అయితే సేమియా ఉప్మా చేయమ్మా అని అడిగింది కదా, ఆవిడ అంత తొందరగా అడగదన్నమాట. ఆవిడ ఏంటంటే తనే చాలా కొన్ని రకాలే తింటుంది, అన్ని రకాలు తిందన్నమాట. అలాంటినప్పుడు ఏది అడిగితే ఇంకా చెయ్యాలి కదా అన్నట్టు ఇంకా చేస్తున్నాను. ఇంక మా అమ్మ అయితే తిడుతుంది, పిల్లల్ని మీరే పాడు చేస్తున్నారు, మనం ఏది వండితే తినేలా నేర్పాలి కానీ వాళ్ళు ఏది తింటే అది వండడం ఏంటి అని చెప్పేసి మా అమ్మ తిడుతూ ఉంటుంది. ఏం చేస్తాం, మన పిల్లలు మనకులా ఉన్నారా అసలు చెప్పండి. మనమైతే అసలు టిఫిన్ తయారు చేసినప్పుడు ప్లేట్లో వేసి పెడితేనే కానీ తెలియదు అన్నమాట అదేం టిఫిను అని. ఇంక అసలు కూర అయితే ఇంకేం కూరలో కూడా తెలియదు, వాళ్ళు ఏది వేసి పెడితే అదే తినడం, నాకు వద్దు, నాకు నచ్చలేదు, ఇంక ఇలాంటి మాటలే ఉండేవి కాదు, చక్కగా తినేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఇది బాగాలేదు అది బాగాలేదు, ఇంక అందులో ఏమైనా ఆవాలు వేస్తే ఆవాలన్నీ తీసి పక్కన పెడుతుంది మా అమ్మాయి అయితే. ఇంక ఇలా అయితే చేస్తుంది. ఇంకేం బలం ఉంటుంది అసలుకే. ఇప్పుడు తిండ్లు ఏంటంటే అసలు ఏమి బలమే ఉండవు. ఇంక అందులో వీళ్ళు అది బాగోలేదు ఇది బాగోలేదు అని అన్నీ తీసేసి తింటుంటే ఇంకేం ఆరోగ్యం ఉంటాయి. ఇంకా అదే కదా చెప్తున్నాను. ఇంకా అమ్మ అయితే తిడుతూ ఉంటుంది, మేము ఇలాగే పెంచామా మిమ్మల్ని అది ఇది అని చెప్తూ ఉంటుంది. మేము మంచోళ్ళు మరి మంచిగా పెరిగాము, మా పిల్లలు అయితే మాట వినరు. ఇంకా అలా అయితే ఉంటుందన్నమాట.
ఇంకా అడిగింది కదా అని చెప్పేసి ఇంకా చేసి అయితే ఇచ్చేసాను. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఇంకా మా అమ్మాయి వచ్చేసి ఇంకా ప్రొద్దుటే వచ్చి మా అమ్మాయి లేచి కూర్చుంది. ఎందుకంటే నువ్వు సేమియా ఉప్మా చేస్తున్నానా వేరే టిఫిన్ ఏదన్నా వేసేస్తున్నానా అని చెప్పేసి దానికి అంతలా తినాలనిపించింది పాపం. ప్రొద్దుటే లేచింది సేమియా ఉప్మా కోసం. నేను అన్నాను చేస్తున్నానమ్మా, నీకోసమే చేస్తున్నాను, నాకు ఫేవర్గా ఉంది అయినా కూడా నీకోసం చేస్తున్నానని చెప్పాను. అలా చేసి ఇష్టంగా తినేస్తే పర్వాలేదండి. ఎంత కష్టపడి మనం చేస్తామా, బాగున్నా బాగోపోయినా లేచి ఇంకా అవి తినకుండా ఫుడ్ వేస్ట్ చేస్తారు చూడండి. అప్పుడైతే నాకు చాలా కోపం వస్తుంది అన్నమాట. అసలు మనకి ఇలా బాగోపోతే కనీసం పడుకోవడానికి కూడా ఉండదు, రెస్ట్ తీసుకోవడానికి కూడా ఉండదు అన్నమాట. అంత అంటే మనం పడుకుంటే ఇంకా వీళ్ళందరూ పస్తులు ఉంటారని చెప్పి మనం లేచి అన్నీ చేస్తాము. అది కాస్త తినకపోతే ఎంత బాధగా ఉంటుంది. నేనైతే ఇంక చాలా కోప్పడతాను అనమాట. ఎంత కష్టపడి చేశాను, ఇది బాగాలేదు అది బాగాలేదు అనేసి అంటూ ఉంటారని చెప్పి. ఇంకా టిఫిన్లన్నీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడైతే పడుకున్నాను అనమాట. నా వల్ల అవ్వట్లేదు, కాసేపు పడుకుని ఒక 11:30 టైంకి లేచి వంట చేద్దాంలే అని చెప్పేసి ఇంకా పడుకున్నాను. ఇంకా తర్వాత అయితే లేచి ఇంకా నెమ్మదిగా ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఒక పక్కన రైస్ పెట్టేసి ఇక్కడైతే ఇంకా మజ్జిగ చారు కోసం అయితే ఇంక ఇలా మజ్జిగ పెరుగు కలుపుకుంటున్నాను, మజ్జిగలా చేసుకుంటున్నాను అనమాట. ఓ పక్కన వచ్చేసి ఇంకా దొండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి అయితే ఇంకా పక్కన అసలు కట్ చేయడానికి కూడా ఓపిక లేదన్నమాట, అలాగే కట్ చేశాను. ఇంకా వంట అయిపోతే మళ్ళీ పడుకుందాం అని చెప్పేసి అయితే వంట అయితే చేసేస్తున్నాను అనమాట. ఓ పక్కన రైస్ పెట్టేశాను కదా, ఇంక ఈ కర్రీ అయ్యేలోగా రైస్ అయిపోతుంది, ఇది అయిపోతుంది, ఇంకా దొండకాయ కర్రీ వండేద్దామని చెప్పేసి అవి అయితే కట్ చేశాను. మజ్జిగ చారు అయితే కొంచెం ఏమన్నా మధ్యాహ్నం తినాలనిపిస్తే కొంచెం మజ్జిగ చారు వేసుకుని తిందాంలే, ఒకవేళ నోటికి ఏదైనా తినాలనిపిస్తే అని చెప్పేసి ఇంకా అది కూడా చేశాను అనమాట. ఇంకా రెండిట్లకి ఒకే తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంకా నాకు దానికి వేరే దీనికి వేరే తాలింపు పెట్టే ఓపిక అయితే లేదన్నమాట. ఇంక ఇందులోనే తాలింపు వేసేసి మజ్జిగ చారుకి కొంచెం వేసేస్తాను. ఇంకా అలా సులువుగా చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు ఓపిక లేదు కనుక ఇంక ఇలా చేసేసుకుంటాను. ఇంకా అందులో ఇంకా మినపప్పు, శనగపప్పు, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసాను. ఎండుమిర్చి కూడా వేసేసి ఇందులోనే పసుపు, ఉప్పు వేసేసి తాలింపు చక్కగా తాలింపు పెట్టేసుకున్నాను. అది చక్కగా వేగిపోయిన తర్వాత ఇంకా మనం పసుపు ఉప్పు వేయగానే చక్కగా వేగిపోతుంది. వేగిపోయిన తర్వాత ఇంకా మజ్జిగ చారులో కూడా కొంచెం ఉప్పు వేసి పెట్టుకున్నాను. ఇంక ఇందులో తాలింపులో కూడా కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి తాలింపు పెట్టేస్తున్నాను. మళ్ళీ తాలింపు చప్పగా ఉండకుండా అన్నమాట.
మజ్జిగలో కూడా కలిపేసాను, ఇప్పుడు తాలింపులో కూడా కలిపేసి ఇంకా కొంచెం తాలింపులోకి ఇది వేసేస్తాను అనమాట. అక్కడ మజ్జిగ చారు రెడీ అయిపోతుంది ఇంకా చాలా సింపుల్గా. ఇంక ఇదే తాలింపులో ఈ దొండకాయలు కూడా వేసేసి ఇంకా ఫ్రై చేసేయడమే. ఇలా వేగిపోయిన తర్వాత అందులో కొంచెం అయితే మజ్జిగ చారులో వేసేస్తాను తాలింపు. ఇక దానికోసం స్పెషల్గా పెట్టకుండా మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకున్నాను అనమాట. అంటే తాలింపు వరకే ఉప్పు వేసాను, ఇప్పుడు కర్రీ మొత్తానికి కొంచెం ఉప్పు వేసేసి ఇంకొకసారి కలిపేసి కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసేసి ఇంకా కలిపేసి సిమ్లో పెట్టి మూత పెట్టేశాను. ఇక్కడ వంట కాసేపు కూర్చోవడం, వంట చేయడం, మళ్ళీ వచ్చి చేయడం అలా అయిపోయిందన్నమాట. అసలు ఓపిక లేదన్నమాట నించోడానికి కూడా. సడన్గా వచ్చేసింది జ్వరం. అంటే చెప్పు వస్తుందా అని అంటారు, చెప్పు వస్తుందా అని కాదు, సిమ్టమ్స్ ఉంటాయి కదా. అంటే జలుబు చేసింది, దగ్గుంది, జలుబు ఉంది, తలనొప్పి ఉంది, అలాగా ఉంది అన్నప్పుడు మనకు అర్థమైపోద్ది నాకు ఈ నైట్కి ఫీవర్ వచ్చేస్తుంది అని చెప్పి. అలా ఏమీ లేదు. అయినా కూడా ఇంకా ప్రొద్దుటే లేచేటప్పటికి ఇంకా ఒళ్ళు నొప్పులు, ఇంకా తలనొప్పి, ఇంకా ఫీవర్ వచ్చేసింది అన్నమాట. అలాగైతే అయ్యింది. ఇంక ఈరోజు వాయిస్ ఓవర్ కూడా ఎప్పుడు టైం అయితే ఇంకా 9 అయిపోతుంది దగ్గర దగ్గరగా. ఇంకా 9 గంటలకైతే ఇంకా మళ్ళీ ఈవినింగ్ పనులు, గిన్నెలు కడగడం, మళ్ళీ వంట చేయడం. అంటే వంట అంటే పెద్ద ఏం కాదు, ఇవే కర్రీలు అయితే మేము ఈ కర్రీసే అడ్జస్ట్ అయిపోయాము. అంటే వేడివేడిగా రైస్ వండేసుకుని ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి మార్నింగ్ నుంచి స్నానం లేదు ఏం లేదన్నమాట. లేస్తుంటే పడిపోతున్నాను అన్నట్టుగా ఉంది నా పరిస్థితి. అందుకే కొంచెం బాగా మధ్యాహ్నం అంతా బాగా పడుకుని రెస్ట్ తీసుకుని అప్పుడు ఇంకా సాయంకాలం ఫ్రెష్ అయ్యి ఇంకా రైస్ వండేసాను. వేడివేడిగా రైస్ వండేసి తినేసి ఇంక ఇప్పుడైతే కొంచెం ఏదో ఓపిక వచ్చినట్టు అనిపించింది. వేడి వేడి నీళ్ళు స్నానం చేశాను. ఎండాకాలం వేడి నీళ్ళతో స్నానం చేశాను అనమాట. ఎందుకంటే ఇంకా అలాగ అయిపోయింది, ఒకలాగా వణుకొచ్చేస్తుంది అనమాట నాకు. అందుకని చెప్పేసి వేడి నీళ్ళతో స్నానం చేసేసి కొంచెం వేడి వేడిగా కొంచెం రైస్ మజ్జిగ చారు వేసుకొని తినేసి ఇంకా పారాసెటమాల్ వేసుకుని అయితే ఇప్పుడు మంచం మీద అలా పడుకుని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మైండ్ అందరికీ గుడ్ నైట్.